అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
నేను ఒక గెస్ట్ని ఇప్పుడు ఇన్వైట్ చేయబోతున్నాను. ఆయన ఎఫ్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించినటువంటి సీఈఓ అనమాట. ముందుగా ఈ కంపెనీ గురించి చెప్పాలి. టెక్నాలజీకి సంబంధించి, అది కూడా ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ని అందజేసేటువంటి ఒక టెక్నాలజికల్ కంపెనీ. అయితే ఈ గెస్ట్ని ఇవాళ చూస్ చేసుకోవడానికి ఒక రీజన్ ఉంది. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఏఐ డేటా సెంటర్ గురించి చెప్తున్నాం కదా. So somebody who is a stalwart in the field and somebody who knows much about technology and data sciences, వీటి గురించి అయితే కరెక్ట్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. There is no political angle or political bias involved in this అన్నది స్పష్టంగా నేను చెప్పబోయే పాయింట్. కాబట్టి let me take the privilege in inviting our guest for the show today, Dasari Ramakrishna garu in our show today. Sir నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నాను.
సార్ టెక్నికల్గా ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నాను. వన్ గిగాబైట్ స్టోరేజ్ కెపాసిటీ అంటున్నారు. వన్ గిగావాట్ అంటే బోలెడంత హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. దాన్ని కూల్ చేయాలంటే మళ్ళీ బోలెడు కూలింగ్ సిస్టమ్స్ని వీళ్ళు ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. సో బోలెడంత కరెంట్ వేస్ట్ అవుతుంది, బోలెడంత వాటర్ యూజ్ అవ్వాల్సి ఉంటుంది. సో వైజాగ్ ప్రాంతంలో ప్రజలకి వాటర్ షార్టేజ్ రావచ్చు. ఉన్న కరెంట్ మొత్తం కూల్ చేయడానికి అక్కడికే పంపిస్తే రాష్ట్రంలో మిగిలిన ఊర్ల పరిస్థితి ఏంటి? ఎలక్ట్రిసిటీ షార్టేజ్ వస్తే ఏంటి? వాటర్ షార్టేజ్ వస్తే ఏంటి? సో వీటన్నిటికీ who is going to take the responsibility అని కొంతమంది భయపడుతున్నారు. దీనికి ఏం చెప్తారు సార్? నిజంగా అంత వాటర్ స్టోరేజ్ దీనికి do we technically reach so much of electricity and water?
కాదండి. ఫస్ట్ ఇష్యూ వన్ గిగావాట్ అంటే మనం మన ఇంట్లో వాడేది ఒక వన్ యూనిట్ అంటాం. ఒక ఏసీ కనుక మనం వాడుతుంటే దగ్గర దగ్గర అది two kilo watt power consume చేస్తుంది. ఇంకా కొంచెం పెద్ద ఏసీలు అయితే ఫోర్ ఫైవ్ కిలో వాట్ కూడా పనిచేస్తుంది. Kilo watt megawatt, megawatt gigawatt అంటే that's what is a relation. అంటే ఈచ్ థౌజండ్ టైమ్స్ ఎక్కువ అవుతుంది. అంటే ఫైవ్ మెగావాట్ నుంచి కిలో వాట్ నుంచి వన్ మెగావాట్ అంటే టూ హండ్రెడ్ టైమ్స్, అక్కడి నుంచి ఇంకొక థౌజండ్ టైమ్స్, అంటే that is a almost two lakh times X. మనం ఒక ఇంట్లో మనం వా ఏసీ కంటే అది two lakhs times excess water, అదే ఎక్సెస్ పవర్ కావాలి అంతే, అంతకంటే ఏమి ఎక్కువ కాదు.
Okay ఓకే
ఇప్పుడు మా లాంటి కంపెనీల్లో మేము ఆల్మోస్ట్ మేము దగ్గర దగ్గర two hundred three hundred mega kilo watt power వాడతాం, three hundred mega kilo watt వాడతాం. అంటే మా దగ్గర మాకంటే three thousand times bigger company అనుకోవచ్చు, అంతకంటే పెద్దది కాదు, అంతే.
ఓ అనవసరంగా ఓ భయపెట్టేస్తున్నారు సార్, వాటర్ తగ్గిపోతుంది.
అదే కనుక మీరు ఏ ఒక టెక్స్టైల్ మిల్ ఉందనుకోండి, మన దగ్గర విజయవాడ గుంటూరు చుట్టూతో చాలా టెక్స్టైల్ మిల్స్ ఉన్నాయి. ఈ టెక్స్టైల్ మిల్స్ మా కంపెనీ కంటే పది రెట్లు పెద్దది పవర్ కన్జ్యూమ్ అవుతాయి.
ఇప్పుడు ఆ రకంగా తీసుకుంటే ఇంకా తక్కువ ఉంటుంది. అట్లా కాకుండా ఫెర్రో ఎల్లాయ్స్ లేకపోతే అటువంటి కంపెనీస్లో తీసుకుంటే వాటితో కంపేర్ చేసి అది ఆల్మోస్ట్ దగ్గర దగ్గరకు కొద్దిగా మేబీ డబుల్ ఉండొచ్చు అంత కనుక ఇంప్లిమెంట్ చేస్తే.
ఓకే.
అది ఒక డైరెక్షన్. రెండో డైరెక్షన్ వచ్చేటప్పటికి ఈ పవర్ జనరేషన్ ఎక్కడి నుంచి జరుగుతుంది, పవర్ ఏం జరుగుతుంది అంటే వాడేటప్పుడు ఏం జరుగుతుంది.
ఎక్కడి నుంచి వాడుతున్నారు?
నేను పవర్ కన్జ్యూమ్ చేస్తున్నాను అనుకోండి, కన్జ్యూమ్ చేసే దగ్గర అక్కడ ఏమి మనకి వాతావరణంలో ఏ కాలుష్యం రాదు. ఎక్కడైతే జనరేట్ చేస్తున్నామో అక్కడ వస్తుంది. అగైన్ ఏ రకంగా జనరేట్ చేస్తున్నాం, థర్మల్ పవర్ ప్లాంట్లో చేసామనుకోండి, ఈచ్ కిలో వాట్ జనరేట్ చేయడానికి దగ్గర దగ్గర టూ కేజీ బొగ్గు వాడాల్సి వస్తుంది. దాని ఇంపాక్ట్ కార్బన్ డైఆక్సైడ్ ఎమిషన్ అక్కడ జరుగుతుంది, అది అక్కడ జరుగుతుంది గ్యాస్ కానీ మనం బొగ్గుతో కానీ చేస్తే.
మళ్ళీ ఎమిషన్ అవుతుంది.
అది కాకుండా సోలార్ ఎనర్జీ అయితే ఏం ఎమిషన్ రాదు,
అంతేగా సార్, అది సేఫ్ అసలు.
అసలు ఎమిషన్ రాదు. న్యూక్లియర్ అయినా రాదు, విండ్ అయినా రాదు. ఈ మూడు అంటే వాతావరణానికి వీటిలో మీకు ఏ ప్రాబ్లం రాదు.
Renewable sources of energy.
ఇప్పుడు మన దగ్గర ఎంత జనరేషన్ ఉంది మనం ఈరోజు, అది ఇప్పుడు నేను అనేది only I'm talking about solar generation.
అండ్ ఎలా జనరేట్ చేస్తున్నాం? Solar.
Solar generation కనుక తీసుకుంటే ఇప్పుడున్న వీళ్ళ కన్జంప్షన్కి లెక్క తీసుకుంటే మనం జనరేట్ చేసేది ఇంకెక్కువ ఉంది. ఇప్పుడు already government of Andhra Pradesh, central governments coming four five ఇయర్స్లో nine to ten times gigawatts అంటే సోలార్ ఎనర్జీని జనరేట్ చేయడానికి ఆల్రెడీ పర్మిషన్స్ ఇచ్చి ఉన్నాయి, స్టార్ట్ చేసినాయి ఆల్రెడీ ఉన్నాయి, స్టార్ట్ చేసిన కంపెనీలు ఉన్నాయి.
Okay okay
అంటే ల్యాండ్ అయినాయి, ల్యాండ్ అవుతున్నాయి.
okay
అంటే ఇవన్నీ మీకు వరుసగా నాలుగైదేళ్లలో ఇవన్నీ వన్ బై వన్ వస్తాయి. సోలార్లో ఉన్న ప్రాబ్లం ఇంకోటి ఏంటంటే అది ఓన్లీ డే టైమే జనరేట్ చేస్తుంది. క్రిటికల్గా చెప్పాలంటే మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫైవ్ దాకా ఎక్కువ, ఫోర్ దాకా ఎక్కడ దాకా జనరేట్ చేస్తుంది. తతిమా టైంలో జనరేట్ చేయదు.
చేయదు.
వీళ్ళకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కావాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కావాలంటే మరి డే టైం చేసింది మీకు చాలదు కదా. అప్పుడు ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ స్టోరేజ్ మెకానిజం బిల్డ్ చేశారు. పంపుడ్ స్టోరేజ్. పంపుడ్ స్టోరేజ్ అంటే వాటర్, మన నాగార్జున సాగర్ ఉందనుకోండి, దాంట్లో నుంచి పవర్ జనరేట్ అవుద్ది, హైడల్ పవర్.
Hydral power.
ఆ హైడల్ పవర్ని యాజ్ it ఈజ్గా వాటర్ తగ్గిపోగానే హైడల్ పవర్ ఆగిపోద్ది. నేను ఏం చేస్తాను, అక్కడ జనరేటర్ పెట్టి జనరేటర్నే నైట్ డే టైం పంపుగా తయారు చేసి రివర్స్ ఇది చేసి వాటర్ని పైకి పంపించేస్తాను. మళ్ళీ డే నైట్ టైం దాని కిందకి తీసుకొచ్చి జనరేట్ చేస్తాం. దీన్ని పంపుడ్ స్టోరేజ్ అంటారు.
ఓకే.
అటువంటి పంపుడ్ స్టోరేజ్ సిస్టమ్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, స్టార్ట్ అవబోతున్నాయి దేశంలో, మన రాష్ట్రంలో.
ఓ,
సో ఆ రకంగా
అక్కడ నుంచి మనం ఆ ఎనర్జీని యూటిలైజ్ చేసుకోవచ్చా టు వైజాగ్?
ఎక్కడ నెట్వర్క్ ఎప్పుడూ అయిపోయిందండి, దేశం మొత్తం నెట్వర్క్ అయిపోయింది.
అచ్చా.
Almost South India, North India కూడా నెట్వర్క్ అయింది. పవర్ ఎటు నుంచి ఎటైనా ఇవ్వచ్చు, ఎంతైనా వెళ్ళొచ్చు, కాకపోతే లిమిటేషన్స్ ఉంటాయి. అది కనుక ఆంధ్రాలో ఉన్నప్పుడు ఆంధ్ర నెట్వర్క్ నుంచి రావడం మనకి ఉపయోగపడుతుంది. అదే అతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మళ్ళా ఆ కనెక్షన్ వాళ్ళ కనెక్ట్
సో మరి Andhra network in power generation ఎంత స్ట్రాంగ్ ఉంది సార్? Because ఇప్పుడు మనం వైజాగ్లో వస్తున్న డేటా సెంటర్ గురించి మాట్లాడుకుంటున్నాం. సో ఆంధ్రాలో ఎంత స్ట్రాంగ్ ఉందని చెప్పగలరు?
ఈ అంటే మీకు దాని గురించి పెద్ద వర్రీ అవసరం లేదు. ఆల్రెడీ నెట్వర్క్ చాలా స్టేబుల్గానే ఉంది, నేను దేశం కూడా స్టేబుల్గా ఉంది.
ఓకే.
అవసరమైతే ఇంకా కొన్ని నెట్వర్క్ వైర్స్ కనెక్ట్ చేసుకోవటమే. మన అక్కడక్కడ పెద్ద టవర్స్ ఉంటాయి చూసారా, two twenty kilo volt towers అవన్నీ, అంటే voltage two twenty kilo watt రేంజ్లో వెళ్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక చోట నుంచి ఇంకోటి చోటకి చాలా, అంటే అసలు పవర్ ఇప్పుడు ఈరోజు ఎటు నుంచి ఎటు వెళ్తుందో కూడా అర్థం కానంత జిగ్జాగ్గా తయారైపోయింది.
హ్మ్.
అంటే ఇప్పుడు మనం కొత్తగా సినారియోస్ ఏంటంటే ఇళ్లల్లో పవర్ పెడుతున్నారు.
అవును.
నువ్వు దీన్ని జనరేట్ చేసినప్పుడు మన ఇంటి నుంచి గ్రిడ్కి వెళ్ళిపోతుంది నెట్ మీటరింగ్ ద్వారా.
అవును. అవును.
అంటూ అటు ఇటు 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 చాలా జిగ్జాగ్, కరెక్ట్గా అసలు ఏ పవర్ ఎటు నుంచి ఎవరు వాడుతున్నారో కూడా అర్థం కాని సినారియోస్ తయారైపోయినాయి. అది ఆ టెక్నాలజీ డిఫరెంట్ డైమెన్షన్, దాని మీద చాలా what ever research.
అంటే not to worry about power and water అని మీరు చెప్పదలుచుకుంటున్నారు.
వాటర్కి వచ్చేటప్పటికి అసలు వాటర్ కన్జంప్షన్ లేదు. ఇప్పుడు మీరు ఏసీ, ఇప్పుడు ఓల్డ్ ఏసీ, ఓల్డ్ మేబీ ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ కనుక మీరు ఒక థియేటర్కి వెళ్ళారనుకోండి, ఒక పెద్ద వాటర్ ట్యాంక్ ఉండి అక్కడ జెట్లో వాటర్ పడతా అటువంటివి కనపడాయి.
అవును. అవును.
ఇప్పుడు ఏదన్నా ఒక థియేటర్లో మీకు కనపడుతుందా? లేదు. ఎందుకంటే ఎయిర్తోనే అది కూలింగ్ అవుతుంది. ఎయిర్ కూల్డ్ అంటే బోరాలు దాంట్లో రిఫ్రిజెంట్ ద్వారా ఇది చేసేయే వచ్చినాయి. ఇప్పుడు మా కంపెనీలో ఉన్నాయి. మా కంపెనీలో దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ కిలో వాట్ పైన పవర్ కూలింగ్కి వాడతాం పర్ డే, అంటే పర్ ఇన్స్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
హండ్రెడ్ కిలో వాట్ దగ్గర అంతా కూడా ఎక్కడ నేను వాటర్ ఒక లీటర్ వాటర్ కూడా నేను వాడను.
అచ్చా! ఓకే.
అది ఒక డైమెన్షన్. రెండోది కనుక మీరు ఓల్డ్ ఏసీస్ కనుక తీసుకుంటే మీరు వాడే ఏసీస్ స్టార్ రేటింగ్స్ అని పెరుగుతూ ఉన్నాయి.
హ్మ్. అవును సార్.
స్టార్ రేటింగ్స్ పెరిగే కొందికి పవర్ కన్జంప్షన్ తగ్గుతుంది.
తక్కువ.
ఇప్పుడు నేను ఒక అపార్ట్మెంట్ తీసుకొని దాంట్లో నేను పెద్ద four thousand six hundred square feet apartment, దాంట్లో నేను టెన్ టన్ని రెండు వాడుతున్నా.
హ్మ్.
నేను అది పెట్టి ఇదంతా అయినప్పుడు నేను అనుకున్నాను నేను మంత్లీ ఒక పదిహేను వేలు ఇరవై వేలు కట్టాల్సి వస్తుందని.
హ్మ్.
ఇంతమటికి నేను ఎండాకాలంలో ఫుల్గా వాడినప్పుడు కూడా నేను పదివేలు దాటి కట్టలేదు.
That's the beauty of technology.
అంటే దాంట్లో ఏమవుతుందంటే రిఫ్రిజిరేషన్ పవర్ పెంచ్ ఇంప్రూవ్మెంట్ అయింది, ఎఫిషియన్సీ ఇంప్రూవ్ అయింది. అది అగైన్ ఇప్పుడు ఉన్న మన దేశంలో ఉన్న డేటా సెంటర్స్ను ఇప్పుడు గూగుల్ వాళ్ళే టెక్నాలజీలు తీసుకుంటే ఆ దానికంటే మనం వాడే దానికంటే కూడా three to four times efficient systems వాళ్ళ దగ్గర ఉన్నాయి. అటువంటి సిస్టమ్స్ వస్తాయి. అప్పుడు ఏమవుతుంది, నాకు వన్ గిగావాట్ పవర్ నాకు ఏసీ అంటే IT power కావాలంటే దాని నుంచి one point two one point three times కంటే కూడా ఎక్కువ టోటల్ పవర్ అవ్వదు కూలింగ్ పవర్తో సహా.
హ్మ్.
అంటే దాంట్లో almost one fifth or one third power cooling తతిమా వాటర్ అంతా ఏదైనా అక్కడ చుట్టూతున్న గార్డెనింగ్కో లేకపోతే అది ఏ కంపెనీకైనా మనం స్పెండ్ చేయాల్సిందే, అది ఉంటుంది
మాత్రమే వాడాల్సి వస్తుంది. So not to worry more about ఏదో కరెంట్ అయిపోతుంది, మనకి వాటర్ షార్టేజ్ వస్తుంది, వైజాగ్ ప్రజలకి ఇంకా నీటి కష్టాలే అని భయపడాల్సిన అవసరం లేదు. Got it sir.
Hundred percent.